అందరికీ నమస్కారం. సూపర్ సిక్స్ పథకాల్లో బాబు ఇచ్చిన షూరిటీకి డోకా ఏర్పడింది. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో సూపర్ సిక్స్ పథకాల్లోని నిరుద్యోగ భృతి, మహిళా శక్తికి నిధులు కేటాయింపు ప్రస్తావన చేపట్టలేదు. వాస్తవానికి కూటమి అధికారంలోకి రావడానికి సూపర్ సిక్స్ పథకాల ప్రచారమే గెలుపునకు పునాది అని చెప్పాలి. ఈ పథకాన్ని విస్తృతంగా అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రస్తావించి ప్రచారం చేశారు. యువత, మహిళలను ఆకట్టుకునేందుకు పెద్ద ఎత్తున ఈ పథకాల గురించి వివరించారు. నిరుద్యోగులకు ప్రతి నిరుద్యోగికి నెలకు మూడు వేలు లెక్కన ఇవ్వనున్నట్లు ఆ ప్రచారంలో ప్రకటించారు. ఈ నిరుద్యోగ భృతిపై ప్రస్తుత బడ్జెట్లో నిధులు కేటాయింపులుగా కనీసం ప్రస్తావన కూడా చేపట్టలేదు. సుమారుగా ఇరవై లక్షల మందికి నిరుద్యోగ భృతి ఇవ్వనున్నట్లు అప్పట్లో ప్రచారం చేపట్టారు. అదేవిధంగా మహిళా శక్తి పేరిట ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళకు పదిహేను వందల లెక్కన ఇస్తామని ఎన్నికల ముందు హామీలో ఇచ్చారు. ఈ పథకం ఈ పథకం గురించి కూడా ప్రస్తావించలేదు. ఇవన్నీ నగదు బదిలీ ప నగదు బదిలీతో ముడిపడినవి కాబట్టి ఈ నిధులు కేటాయింపు చేపట్టలేదు. రాష్ట్రం కాస్త ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాటి వాస్తవం అయినప్పటికీ వారిచ్చిన సూపర్ సిక్స్ అమలు హామీపై అటు తెదేపా శ్రేణుల్లోనూ కాస్త నిరాశగా ఉంది. ప్రస్తుత బడ్జెట్ మూడు లక్షల కోట్ల పైచీలకు దాటిన సూపర్ సిక్స్ అమల్లో మాత్రం గ్యారంటీ లేకుండా పోయింది. ఇందులో సూపర్ సిక్స్లో వాస్తవంగా రైతులకు ఇస్తామన్న ఇరవై ఇరవై వేల పెట్టుబడి సాయం కూడా అరకొర అని చెప్పాలి. సుమారుగా ఎనభై లక్షల మంది రైతులుంటే యాభై రెండు లక్షల మందికి ఇస్తామన్నట్లుగా ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయించారు. అది కూడా ఒక సంవత్సరం పాటు అందించే పరిస్థితి లేదు. ఇది వచ్చే ఏడాది రైతుల ఖాతాల్లో జమ కానుంది. అదేవిధంగా రైతులకు కేంద్రం ఇచ్చే నిధులతో కలిపి ఇరవై వేలు ఇస్తామని ప్రస్తుతం చెప్తున్నారు. ఎన్నికల ముందు మాత్రం ఇరవై వేలు ఇస్తామని చెప్తున్నారు అన్నది కూడా ప్రస్తావనగా ఉంది. ప్రజలను చూస్తున్న విమర్శగా ఉంది. మరో పథకం మహిళలకు ఉచిత ప్రయాణం, ఇది కూడా బడ్జెట్లో ప్రస్తావించలేదు. దీనిపైన ఇప్పటికే పలు దఫాలు తేదీలు ప్రకటించినా అమలు మాత్రం చేపట్టలేదు. ఆర్టీసీ ఈ ఈ నగదు బదిలీకి పెద్దగా సంబంధం లేకపోయినా ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లించాల్సి ఉంది. ఈ దీనిపైన కూడా ప్రస్తుత బడ్జెట్లో ప్రస్తావించలేదు. మహిళలు తొమ్మిది నెలలు పది నెలలుగా వేచి చూస్తున్నారు ఈ పథకం కోసం. ఇలా బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటి నిరుద్యోగ భృతి. ఏటా ఇరవై లక్షల మంది యువతకు నెలకు మూడు వేలు లెక్కన ఇస్తామని చెప్పారు. అదేవిధంగా మహిళా శక్తి పేరిట ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారికి పదిహేను వందల లెక్కన ఏటా సాయం చేయనున్నట్లు ప్రకటించారు. మూడోది మహిళలకు ఉచిత ప్రయాణం. నాలుగు రైతుకు పెట్టుబడి సాయం ఇరవై వేలు. వీటిలో ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు లెక్కన అందిస్తున్నా ఇవి కూడా కేటాయింపులు అరకొరగా ఉన్నాయి. దీపం టూ పేరిట రెండు వేల ఆరు వందల కోట్లు కేటాయించారు. ఇందులో కూడా అర్హులు అర్హులు ఉన్న అమలు చేయడంలో అధికార యంత్రాంగంతో పాటు ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది. ఇందుకు కొన్ని ఉదాహరణలు కూడా ఉన్నాయి. రాష్ట్రంలో నగదు బదిలీ రాని లబ్ధిదారులు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలో, ఎవరిని అడగాలనేది కూడా సందిగ్ధ పరిస్థితి రాష్ట్రంలో ఉంది. గ్రీవెన్స్ కూడా తీసుకున్న పరిస్థితి దీపం టూ పాయింట్ కార్యక్రమానికి. అదేవిధంగా విద్యార్థులకు తల్లికి వందనం పేరిట ప్రతి విద్యార్థికి పదిహేను వేల లెక్కన సాయం ఇస్తామని చెప్పి గతంలో ఎన్నికల ముందు కూటమి నేతలు స్పష్టంగా చెప్పారు. ఈ విస్తృత ప్రచారం కూడా చేశారు. ఈ పథకం కూడా అమలు సందిగ్ధంగా ఉంది. ఎనభై లక్షల పైచీలకు విద్యార్థులుంటే తల్లికి వందనం కేటాయింపులు మాత్రం తక్కువగా ఉంది. తల్లికి వందనం మే నుంచి అమలు చేస్తామని ప్రభుత్వం చెప్తున్నా విద్యార్థుల సంఖ్యను తక్కువ చూపించి అమలు చేయడానికి నిర్ణయించుకున్నట్లు స్పష్టమవుతుంది. ఇవన్నీ నగదు బదిలీతో ముడిపడిన పథకాలు కావడంతో రాష్ట్ర ప్రభుత్వం ఇష్టం ఉండి ఇష్టం లేనట్లుగా అమలు చేస్తున్నది ప్రజల నుంచి అటు వివిధ పార్టీల నుంచి వస్తున్న విమర్శలు కాగా ఇవన్నీ మున్ముందు అధికార కూటమికి ఇబ్బందికర పరిస్థితులు కానున్నాయి. ధన్యవాదాలు.